తిరుపాదములకు జయమంగళం, సిరిపాదములకు శుభమంగళం. తిరుపాదములకు జయమంగళం, సిరిపాదములకు శుభమంగళం. నీలమేఘశ్యామునకు జయమంగళం, ఇందిరారమణికి శుభమంగళం. నీలమేఘశ్యామునకు జయమంగళం, ఇందిరారమణికి శుభమంగళం. తిరుపాదములకు జయమంగళం, సిరిపాదములకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మత్స్యరూపముదాల్చి మృత్యు సోమకు దృంచి వేదాలుగాచిన తిరుపాదములకు, కూర్మదేహముపైన మందరంబును నిలిపి క్షీరజలధి చిలికిన సిరిపాదములకు. మత్స్యరూపముదాల్చి మృత్యు సోమకు దృంచి వేదాలుగాచిన తిరుపాదములకు, కూర్మదేహముపైన మందరంబును నిలిపి క్షీరజలధి చిలికిన సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వరాహమై తాను కోరలను పైకెత్తి ధరణిని బ్రోచిన తిరుపాదములకు, కంబమందున చేరి నరసింహ వేషమునందు అవతరించిన వాని సిరిపాదములకు. వరాహమై తాను కోరలను పైకెత్తి ధరణిని బ్రోచిన తిరుపాదములకు, కంబమందున చేరి నరసింహ వేషమునందు అవతరించిన వాని సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కలిమితో బలిని గెలిచి మూడడుగుల నేల కొలిచిన వాని తిరుపాదములకు, దివిజగంగకు జన్మ కారణంబైనట్టి పతితులను బ్రోచేటి సిరిపాదములకు.
కలిమితో బలిని గెలిచి మూడడుగుల నేల కొలిచిన వాని తిరుపాదములకు దివిజ గంగకు జన్మ కారణం బైనట్టి పతితులను బ్రోచేటి సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పరశురాముడై పుట్టి విష్ణుధనువును బట్టి లోకములు గెలిచిన తిరుపాదములకు బలరాముడై వెలసి హలమును ధరించి యమున తెచ్చిన వాని సిరిపాదములకు. పరశురాముడై పుట్టి విష్ణుధనువును బట్టి లోకములు గెలిచిన తిరుపాదములకు బలరాముడై వెలసి హలమును ధరించి యమున తెచ్చిన వాని సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అహల్యాసతికి నీ చేతనత్వమునిచ్చి ముక్తి నొసగిన వాని తిరుపాదములకు గుహుని నావలో చేరి గహనమై తోచిన భవజలధి దాటించు సిరిపాదములకు. అహల్యాసతికిని చేతనత్వమునిచ్చి ముక్తి నొసగిన వాని తిరుపాదములకు గుహుని నావలో చేరి గహనమై తోచిన భవజలధి దాటించు సిరిపాదములకు. భరతుని రాజ్యమున స్థిరముగా నిలుచుండి ధర్మమును నెరపిన తిరుపాదములకు. భరతుని రాజ్యమున స్థిరముగా నిలుచుండి ధర్మమును నెరపిన తిరుపాదములకు దండకారణ్యమున కరుణతో మెలగుచు మునిజనులగాచిన సిరిపాదములకు. భరతుని రాజ్యమున స్థిరముగా నిలుచుండి ధర్మమును నెరపిన తిరుపాదములకు దండకారణ్యమున కరుణతో మెలగుచు మునిజనులగాచిన సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆంజనేయుని మదిలోన నిరతము మెసలుచు అందముగ నెలకొన్న తిరుపాదములకు గరుడు నీ వీపుపై దృఢముగా కదులుచు ఆపదలు తొలగించు సిరిపాదములకు.
ఆంజనేయుని మదిలోన నిరతము మెసలుచు అందముగ నెలకొన్న తిరుపాదములకు గరుడు నీ వీపుపై దృఢముగా కదులుచు ఆపదలు తొలగించు సిరిపాదములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.